ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులారా, ఈరోజు మనం భాగవతం పఠనం వలన ఫలశ్రుతి ఏం చెప్తుంది? భాగవత పురాణ మహిమ గురించి వర్ణించడం 1000 తల్లగల శేషునికైనా తరం కాదు. భాద్రపద మాసంలో పూర్ణిమ నాడు ఈ భాగవత పురాణాన్ని ఒక్కమారు సారి పీఠంపై ఉంచి పూజించి సద్బ్రాహ్మణునికి దానం ఇస్తే పరమ పుణ్యం లభిస్తుంది. ఈ పురాణం ఆశాంతం పఠించిన వారు తక్కిన రుచి పుట్టదు. పౌరాణికోత్తముడైన సూత్రుడు నైమిశారణ్యంలో మునులకు పురాణం వినిపించగా వారు భక్తితో విన్నారు, ఆత్మజ్ఞానం పొంది బ్రహ్మానందభరితులయ్యారు, కృతార్థులయ్యారు. పద్మపురాణం భాగవత మహత్యాన్ని గురించి విపులంగా చెప్పబడింది. వ్యాస భగవానుడు వేదాలను భాగవత సారం తీసి ప్రపంచానికి అందించాడు, ప్రసాదించాడు. భాగవతం విన్న వారికి భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు కలుగుతాయి, ఆనందం కలుగుతుంది, అజ్ఞానజనితమైన మోహం నశిస్తుంది. 18,000 శ్లోకాలతో 12 స్కందాలుగా ఉన్న ఈ భాగవతాన్ని మహత్యాన్ని నిత్యం ఏ ఇంట్లో పఠిస్తూ ఉంటారో ఆ ఇంట్లో సర్వపుణ్య తీర్థాలు ఉంటాయి. అక్కడ నివసించే వారంతా మోక్షప్రదం అందుకుంటారు. ఆ అశ్వమేధ యుగాలు ఇచ్చే ఫలం భాగవత పఠనంలో వచ్చే ఫలంలో ఆహారం ఉందైనా ఉండదు. కాశీ, గయా, ప్రయాగాది క్షేత్ర దర్శనం వల్ల కలగని పుణ్యం ఈ భాగవత శ్రవణం వల్లనే కలుగుతుంది. జన్మలో ఒకసారైనా ఈ కథను చదివినవాడు విననివాడు పశుప్రాయుడు. వాని జన్మ నిరర్ధకం. ఎన్నో వేల జన్మల్లో చేసుకున్న సుకృతం వల్ల కానీ భాగవత శ్రవణం పఠనాదులను సంప్రాప్తించవు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు భాగవతంలో కనీసం ఒక శ్లోకమైనా పోని అర్ధ శ్లోకమైన ఆఖరికి శ్లోకంలో ఒక పాదమైనా అవశ్యం పఠించాలి. ఒక క్రమ పద్ధతిలో 7 రోజుల పాటు భాగవత పురాణాన్ని శ్రద్ధాభక్తులతో పూజిస్తూ పఠించడాన్ని భాగవత సప్తాహం అని అంటారు. ఈ సప్తాహాలు పూర్వులు మహర్షులు చేసి తరించారు. శ్రీకృష్ణుడు అవతారం చాలించిన తర్వాత కలియుగంలో 30 సంవత్సరాలు గంగా తీరాన ప్రాయోపవిష్టులై ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకయోగేంద్రుడు భాద్రపద శుద్ధ నవమి నాడు భాగవత పఠనం ప్రారంభించి 7 రోజుల్లో అతనికి పూర్తి వినిపించాడు. అట్లా పరీక్షిత్ విన్న 2000 సంవత్సరాల తర్వాత గోకర్ణుడు చెప్పగా ధుంధుకారి భాగవత శ్రవణం చేశాడు. ఆ భాగవతం పఠనం ఆషాఢ శుద్ధ నవమి నాడు ఆరంభమైంది. అటు మీద 30 ఏళ్లకు సనకాది మహర్షులు నారదమునీంద్రుడికి 7 రోజుల్లో భాగవతం అందించారు.
ఆ భాగవత సప్తాహం కార్తీక శుద్ధ నవమి నాడు మొదలైంది. ప్రణవం, గాయత్రి, శ్రీమద్భాగవతం, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షరి మంత్రం, 12 రూపాలతో ప్రకాశించే సూర్య భగవానుడు, ప్రయాగ, కాలం, సద్బ్రాహ్మణుడు, అగ్నిహోత్రం, గోవు, ద్వాదశి తిథి, తులసి, వసంత ఋతువు, విష్ణుమూర్తి ఇవన్నీ ఒకటే. జ్ఞానులు వీటన్నిటినీ సమదృష్టితో చూస్తారు. ఇలా ఇవి పుణ్యప్రదమైనవి. వ్రతదాన తీర్థయాత్రలు వేటి వల్ల పొందలేని ఫలం ఒక్క భాగవత పఠనం వల్ల పొందవచ్చు. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరము, భక్తి జ్ఞాన ప్రతిపాదకమైన శ్రీమద్భాగవతము కన్నా మోక్షదాయకమైన మూడు లోకాల్లోనూ లేదు, లేదు, లేదు. మంగళాశాసన పరమదాచార్యపురం సర్వైస్య పూర్వైరాచార్య సకృపాయ అస్తు మంగళం.